హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే 2 డేస్ వ్లాగ్ కలిపి పెడుతున్నాను. గుడి దగ్గర అన్నసంతర్పణ జరుగుతుంది. చెప్పాను కదండి ఈసారి గ్రహణం వల్ల అన్నీ ముందే జరిగిపోతున్నాయని. జనరల్గా నిమజ్జనం తర్వాత సంతర్పణ అలా జరుగుతూ ఉంటుంది, కానీ ఈసారి అన్నీ ముందే మ్యాక్సిమం అన్ని చోట్ల ఇలాగే జరిగింది. ఈరోజు సంతర్పణ అనమాట. ఈ చీరను అయితే చాలా రోజుల నుంచి బీరువాలో పెట్టి దాస్తున్నాను. సో ఎవరో పెట్టింది, మొత్తానికి కుట్టించుకున్నాను రీసెంట్ టైమ్స్లో. సర్లే కదా అని చెప్పి ఈరోజు సంతర్పణ కదా అని కట్టేసుకున్నాను అనమాట. సో పర్లేదు, బాగానే ఉంది. లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంటుంది కదా ఈ ఎండలకి అని చెప్పి. ఎప్పుడు ఇక్కడ సిట్టింగ్ పెడతారనమాట రెండు గుళ్ళ మధ్యలోనే, అంటే అందరూ కూర్చొని తినేలాగా. కాకపోతే ఈసారి ఆ సెక్షన్ పెట్టలేదు, మ్యాక్సిమం అన్నీ బఫే పెట్టేశారనమాట. సిట్టింగ్ పెట్టినప్పుడు అయితే మాకు ఛాన్స్ అయితే ఉండదులేండి, మ్యాక్సిమం అందరూ మగవాళ్ళే వడ్డిస్తూ ఉంటారు. కానీ ఈ రోజు బఫే పెట్టడం వల్ల మగవాళ్ళందరూ ఒక పక్కన వడ్డిస్తున్నారు ఆల్రెడీ 2-3 చోట్ల. సో ఇక్కడైతే ఆడవాళ్ళకి ఛాన్స్ ఇచ్చారనమాట. ఇంకా ఛాన్స్ దొరికిందంటే మనం వదులుతామా, అందరూ పోటీ పడుతూ మరీ వడ్డించడానికి రెడీ అయ్యాము. మోస్ట్లీ ఫస్ట్ అయితే అసలు ఖాళీ లేదు, సర్లే అని చెప్పి ఎవరో ఒకరు భోజనం తినడానికి వెళ్తారు కదా అప్పుడు తీసుకుందాంలే అనుకున్నాము. తర్వాత ఛాన్స్ వచ్చిందిలేండి. ఫస్ట్ అయితే పచ్చడి వడ్డించాను కాసేపు, తర్వాత ఇక్కడ ప్రసాదము ఆద్య అయితే ప్లేట్స్ ఇస్తూ ఉందన్నమాట. ఎలా అయినా మన ఇంటి దగ్గర భోజనాలు అయితే సందడే వేరసలు. ఇంకా భోజనాల విషయానికి వస్తే టేస్ట్ అయితే మామూలుగా లేదు ఈసారి. తీరు బాగుంటుంది, అన్ని సార్లు కంటే ఇంకా బాగుంది ఈసారి టేస్ట్ అయితే. అందరూ ఇష్టంగా తిన్నారు, అన్నీ బాగున్నాయి అన్నారు. మ్యాక్సిమం అందరూ ఎక్స్పెక్ట్ చేసేది సంతర్పణ రోజు భోజనాలు బాగున్నాయంటే హ్యాపీగా ఫీల్ అవుతారు ఏర్పాట్లన్నీ చేసిన వాళ్ళు, కమిటీ వాళ్ళు. కానీ ఈసారి అయితే బాగున్నాయండి. 5000 మందికి భోజనాలు అయితే పెట్టారనమాట. కానీ వేరే చోట కూడా సేమ్ టైము భోజనాలు ఉండడం వల్ల కొన్ని అయితే మిగిలిపోవడం అయింది. మిగిలినా పర్లేదు, తగలకూడదు అంటారు కదా, అందుకని చెప్పి లాస్ట్ టైం కొంచెం రైస్ తక్కువ వచ్చిందని ఈసారి ఎక్స్ట్రా ఉంచారు. ఆ ఎక్స్ట్రా ఉంచిందే ఉండిపోయిందంట. ఫైనల్లీ సంతర్పణ అయితే బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే అయితే బాబాయ్ వాళ్ళు దేవుడి దగ్గర పూజ చేయించుకుంటున్నారు. ఇంకా లాస్ట్ డేస్ కదా, పొద్దున్న సాయంత్రం స్వామివారికి పూజలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరో ఒకరు దంపతులు కూర్చుంటున్నారు. లాస్ట్ ఇయర్ కూడా బాబాయ్ వాళ్ళు చేయించుకున్నారు, కానీ అప్పుడు మేము మిస్ అయ్యాము. ఈసారి అయితే మేము కూడా వెళ్తున్నాము పూజకి. సో మధ్యాహ్నం నుంచి అయితే ప్రసాదాల ప్రిపరేషన్ అనమాట. పొద్దున్నే నేను తలస్నానం చేసి పూజ చేసేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. సో ప్రసాదాలు ఇలా చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి ఒక్కరే చేసుకోలేరు. ఒక నలుగురం కలిపి చేసామనుకోండి ఫాస్ట్గా అయిపోతాయి, పూజ పనులు కూడా చేసుకోవచ్చు ఏవి మర్చిపోకుండా. ఇంకా పూజ అంటే ఒక లిస్ట్ ఉంటుంది కదా, ఆ లిస్ట్లో అన్నీ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఇంకా నేను, పిన్నిలు, అత్తయ్య, అక్క మేమందరం కలిసి ప్రసాదాలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. మన ఇంట్లో చేసుకునేటప్పుడు ఎలా చేసినా అడ్జస్ట్ అవుతారు, కానీ అందరికీ పెట్టేది కాబట్టి నీట్గా అలాగే కొంచెం రుచిగా చేయాలి. సో అందుకని మ్యాక్సిమం అన్నీ చూసుకొని చేస్తున్నాము. తక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు చాలా ఈజీగా చేతితో వేసేస్తూ ఉంటాము, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు నలుగురు మాట్లాడుకొని చేస్తే బెటర్ అనమాట. సో కేజీల్లో చేస్తున్నాం కాబట్టి అందరూ ఒక మాట అనుకొని అలాగే చేసాము. ఒకసారి కంగారులో కూడా ప్రసాదాలు చెడిపోతాయి, సో అలా కాకుండా జాగ్రత్తగా చేసామన్నమాట. ప్రసాదాలు మన ఇష్టం, 1, 2, 3 మన ఇష్టం అనమాట, ఎన్నైనా చేసుకెళ్ళొచ్చు. సో బాబాయ్ అయితే 3 చేస్తాను అనుకున్నారంట, సో అందుకని ఆ 3 ప్రసాదాలు ప్రిపరేషన్ చేసాము. ఒక 2 అవర్స్ ఏమో తీసుకుంది ఇవి చేయడానికి.
మెయిన్ పులిహోర. సో పులిహోర పర్ఫెక్ట్గా చేయాలనుకున్నాము. జస్ట్ కొంచెం మెత్తపడింది అనమాట రైస్. టేస్ట్ అయితే బాగుందండి, అన్నీ వేసి చేసాం బాగానే. మరీ పలుకు మీద దించామంటే గట్టిగా ఉందంటారు. సో మరీ మెత్తగా దించితే కొంచెం పలుకుగా ఉంటే బాగుండంటారు. సో పులిహోరకి మనం జాగ్రత్తగా చూసుకుని ఉడికించుకోవాలి రైస్ మాత్రము. ఇంకా పులుపు వేసిన తర్వాత రైస్లో మొత్తం కలవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి, అసలు టేస్టే ఉండదు. తక్కువ క్వాంటిటీస్కి అంచనా ప్రకారం వేసేయచ్చు, కానీ ఇంత ఎక్కువ క్వాంటిటీస్కి మనం ఉప్పు తక్కువైనా ఎక్కువైనా బాగోదు. పులిహోర కలపడం అయితే నాకు అత్తయ్య కప్ చెప్పారనమాట. సో పులుపు ఏమో సరిగ్గా కలవలేదు ఇంకాను. ఇక్కడేమో కాలుతుంది చేతితో మిక్స్ చేద్దామంటే. ఇక్కడ కెమెరామెన్ మా చందుగాడు అనమాట. సో నేను ఎక్కడికైనా వెళ్ళానంటే నా ఫోన్ తీసుకుని వాడే వీడియోస్ తీసేస్తాడు. సో ఫ్యూచర్లో వాడినే కెమెరామెన్లో పెట్టుకోవాలి. మా వాడిని అయితే బతిమాలాలి వీడియో తీరా అని, వాడిని అక్కర్లేదు, వాడే తీసుకొని ఒక్కసారి చెప్పామంటే చాలు ఇంకా ఫాలో అయిపోతాడు, ఎక్కడుంటే అక్కడ వీడియో తీసేస్తాడు అనమాట. మా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం అల్లరి తగ్గిందనే చెప్పాలి. సో ఈవినింగ్ వస్తారు వాళ్ళు. సో ఈవినింగ్ కూడా గుడి దగ్గరికి తీసుకెళ్లకుండా ఉందాం అనుకుంటున్నాము. వాళ్ళు వచ్చేసరికి పూజ అవుతూ ఉంటుంది, ఆ టైంకి వస్తారులే అని. ఇంకా ఫైనల్లీ పెద్ద టాస్క్ పులిహోర అయితే అయిపోయింది అనమాట ఇక్కడితోటి. ఇంక కొత్తిమీర వేసేస్తే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా దేవుడి దగ్గరికి కావాల్సిన పత్రి అది కూడా మాకు కొంచెం అవైలబుల్గానే ఉంది. సో బాబాయ్ వాళ్ళు ఇంకా తమ్ముడు వాళ్ళు కోసుకొచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఓపెన్ ప్లేస్ చాలా ఉంది కాబట్టి బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర బోల్డన్ని పువ్వులు పూసాయి. సో అవన్నీ కోసేయాలి. ఇంతకుముందు మేము కూడా అక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడల్లా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. భరత్ చిన్నప్పుడంతా ఆ ఇంట్లోనే గడిచిందనమాట. ఇంకా మొక్కలు అయితే వేసామంటే ఏదైనా వచ్చేయాల్సిందే, రాదు అనేది ఉండదు. అక్కడ మట్టి బాగుంటుంది, పూలు కూడా బాగా పూసేవి అప్పుడు కూడా. ఇంకా జామ చెట్టు, సీతాఫలం చెట్టు కూడా ఉన్నాయి, కానీ కాయలు ఇంకా కాయట్లేదు. పులిహోర అయిపోయిన తర్వాత శనగలు కూడా ఉడికించేసాము. ఇంకా అక్క అయితే తాలింపు కూడా వేసేసింది. ఇంకా ఫైనల్లీ స్వీట్ సేమియాలు అయితే ఫ్రై చేసి పెట్టాను పక్కన. జాగ్రత్తగా వేయించాలన్నమాట, ఎక్కడ కలర్ చేంజ్ అయిపోతాయా అని చెప్పి. సేమియాలు మనం ఇలా ఫ్రై చేసి వేస్తే ఆ గిన్నెకి అంటుకోకుండా ఉంటాయి, పొడి పొడిలాడుతూ ఉంటుందని చెప్పి ముందు వేయించామన్నమాట నేతిలో. మరి హై ఫ్లేమ్లో పెడితేనేమో కలర్ ఎక్కువ వచ్చేస్తుంది, లో ఫ్లేమ్లో పెడితేనేమో చాలా టైం పడుతుంది వేగడానికి. సో అలాగే దగ్గరుండి వేయిస్తూ ఉన్నాను అనమాట. జీడిపప్పు కిస్మిస్ అయితే ముందే ఫ్రై చేసి పక్కన పెట్టేసాము. ఇంకా సేమియాలు ఉడికిన తర్వాత పిన్న అయితే పంచదార వేస్తున్నారనమాట పైనుంచి. వీటితో పాటు ఇంకా దేవుడి దగ్గర కోసం అని చెప్పి కొంచెం పరమాన్నం కూడా చేశాను. అలాగే ఇంకా చలిమిడి, పానకం, వడపప్పు అవి పిన్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నారు పక్కనే. ఇంకా సేమియాలోకి కొంచెం ఫుడ్ కలర్ వేస్తే బాగుంటుంది కదా అనుకున్నాము. సో నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం వేసి అయితే లాస్ట్లో ఉడికించామన్నమాట. సో మంచి కలర్ఫుల్గానే ఉందిలేండి. ఇంకా ఫైనల్లీ ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. దగ్గర తీసుకెళ్ళాలి కాబట్టి అన్నింటినీ ఒక్కొక్క దాంట్లో వేసేసుకొని ఇలా రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా చెట్టుకున్న పువ్వులన్నీ కోసేసాను నేను. ఒక పెద్ద మందారం పూసింది, భలే ఉంది అసలు. ఇంక ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళాలి కదా, సో అందుకని చీర వేసుకోవాల్సినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. పొద్దున కర్రీ అయితే కొంచెమే చేసాము, మళ్ళీ సాయంత్రానికి ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. మా వారి ఫేవరెట్ కర్రీ. అటు పులుసు కాదు, ఇటు ఇగురు కాదు, అలా అని గుత్తి వంకాయ కూడా కాదు, ఫ్రై అనమాట. సో ఎప్పుడో ఆయన నేర్పించారు ఒకసారి, అది ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సర్లే వంకాయలు ఒకటే ఉన్నాయి, వాటిని ఇంకా ఎలా వండినా నచ్చదు మ్యాక్సిమం. ఇలా ఫ్రైలా పెడితే కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పి గబగబా కట్ చేసేసి ఇలా ఫ్రైలా అయితే పెట్టాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వండినప్పుడు మీతో రెసిపీ షేర్ చేస్తానండి. కొంచెం అల్లం పేస్ట్ అలాగే గరం మసాలా కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ముందు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నాకు కూడా చాలా ఇష్టం ఈ వంకాయ ఫ్రై. కొంచెం జీడిపప్పు వేసామంటే అసలు టేస్ట్ అదిరిపోతుంది. ఇంట్లో జీడిపప్పు లేదులేండి ఆ టైంకి, అందుకనే వేయలేదు. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇలా రెడీ అయిపోయాను. నేను రెడీ అయ్యేసరికి ఇంకా భూమి కూడా వచ్చిందనమాట, కొంచెం జడయ్యక్క అని చెప్పి. సో భూమికి అయితే జడలు వేసేస్తున్నాను అనమాట. సో మరీ మోడల్ జడలు అయితే నాకు రావు, కానీ ఏదో నాకు వచ్చినట్టే వేస్తాను. పూజ 7కి స్టార్ట్ అవుతుందని చెప్పారనమాట. సో ఆ టైం కల్లా మేము అక్కడ ఉండాలి. మా భూమి అయితే రీసెంట్గా ఈ లంగా జాకెట్ కుట్టించుకుందనమాట. దాని మీద సపరేట్గా ఓని తీసుకొని ఇలా కట్టక్క అని చెప్పింది వచ్చి. సో ఏదో నాకు వచ్చినట్టు కట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా జడ కూడా వేసేసాను సింపుల్గా. పూజ అయితే ఎగ్జాక్ట్గా 7కి రమ్మని చెప్పారు పూజారి గారు. సో ఆ టైం కల్లా అక్కడ ఉండాలన్నమాట. మేము పావు తక్కువ 7 అయ్యింది ప్రస్తుతానికి, ఆ టైంకి వెళ్ళిపోతాంలేండి. నాకు పిల్లల్ని రెడీ చేసే పని లేదు కాబట్టి నేను కూడా ఫాస్ట్గానే రెడీ అయిపోయాను. ఇంకా జడ వేసిన తర్వాత అందరం వెళ్ళిపోయాం బాబాయ్ వాళ్ళ ఇంటికి. బాబాయ్ వాళ్ళు ఇంకా రెడీ అయిపోయారు కాబట్టి ఇంకా పూజకి కావాల్సినవన్నీ అందరూ తల ఒకటి పట్టుకొని వెళ్ళిపోతున్నాం అనమాట గుడి దగ్గరికి. సో మనకి ఎదురుగానే వినాయకుడు నిలబెట్టారు కాబట్టి దగ్గరే అనమాట. మా వాళ్ళందరూ చీకట్లో వీడియో తీస్తున్నామంటే అంటున్నారు అనమాట. ఇక్కడ లైటింగ్ సరిగ్గా రావట్లేదు. పూజారి గారు అయితే మా కోసం వెయిటింగ్ అనమాట. మేమే లేట్ చేసాం కొంచెం. ఇంటి దగ్గర వాళ్ళందరికీ అయితే బాబాయ్ చెప్పారంట పూజకి రమ్మని చెప్పి, ఇంకా అందరూ కూడా వచ్చేస్తారు. రోజు పూజకైతే మ్యాక్సిమం అందరూ వెళ్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. పూజ అయ్యేసరికి 9, 9:30 అలా అవుతుంది. ఒకసారి ఇద్దరిద్దరు కూడా చేయించుకుంటున్నారు. రోజైతే బాబాయ్ వాళ్ళు ఒక్కలేనంట. ఇంకా అంకుల్ గారు కూడా వచ్చేసారు. బాబాయ్ వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. సో బట్టలు పట్టుకొని ఇక్కడ వేయడానికి దండలు ఇవన్నీ బాబాయ్ వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఇలాంటప్పుడు ఎన్ని తీసుకొచ్చినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. సో ఆవు పాలు మర్చిపోయారు. దగ్గరే షాప్ ఉంది కాబట్టి వెళ్ళి తీసుకొచ్చేసారులేండి వెంటనే. ఇంకా పూజ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నారు. స్వామివారికి కావాల్సినవన్నీ అభిషేకానికి పంతులు గారు రెడీగా పెట్టేశారనమాట. బాబాయ్ వాళ్ళతో పాటు ఇక్కడ మా పిడుగులు కూడా కూర్చున్నారు. అదేంటి వీళ్ళకి చెప్పలేదు కదా ఎలా వచ్చారు అనుకోవచ్చు. సో మిగిలిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళు కూడా వెళ్ళి సాయంత్రం మా పూజ ఉందిరా త్వరగా వచ్చేయండి ట్యూషన్ నుంచి అని చెప్పారంట. మొత్తానికి మ్యాటర్ లీక్ అయిపోయిందనమాట. ఆ టైంకి వచ్చేసారు మా వాళ్ళు. అత్తయ్య అయితే అప్పటికప్పుడు రెడీ చేశారనమాట ఇద్దరిని. అన్ని రోజులు పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూడడం కుదరలేదే అని అనుకున్నాను. సో లక్కీలీ బాబాయ్ వాళ్ళు పూజ చేయించుకున్నారు కాబట్టి మేము కూడా బాబాయ్ వాళ్ళతో పాటు స్టార్టింగ్ నుంచి పూజ అంతా చూసాము. మేము కూర్చోకపోయినా మా పిల్లలు కూర్చొని బాబాయ్ వాళ్ళు చేసేదాన్ని పిల్లల చేత కూడా చేయించారు పంతులు గారు. సో వాళ్ళు కూడా చేశారనమాట. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు మనకు వచ్చినట్టు చేసుకుంటాము. ఇలాంటి గుడి దగ్గర కానీ ఇలా దేవుణ్ణి నిలబెట్టినప్పుడు కానీ పంతులు గారు వివరంగా అన్నీ చెప్తారు కాబట్టి ఆయన చెప్పినట్టు ఎలాంటి తప్పులు లేకుండా అన్నీ చేయొచ్చు. అసలు కుదురుగా కూర్చుంటారా లేదా అనుకున్నాం కానీ బుద్ధిమంతుల్లాగా కుదురుగానే కూర్చున్నారులేండి పూజ అయ్యేంత వరకు. మేమందరం అయితే ఇక్కడ ఎదురుగా కుర్చీలు వేశారు. అక్కడ కూర్చొని అయితే పూజనంతా చూస్తూ ఉన్నాము.
హుతయేదే హత్వా యశత్రూన్ దివిజస్య వేదభోజో విమాన విమర్ధో సహస్రమన్య అభిమాతిమస్మరుజన్ మృణన్ ప్రమృణన్ ప్రేహచిత్రాన్నామగ్రంథ పాదో అన్వారిద్రే వశే వశన్ నయచ ఏకజత్వం ఏకో బహో నామ చ మన్యవేళితో విషం విషం యుదయ.
మాతే అయితే అభిషేకం చేయమన్నారని చెప్పి ఇంక నుంచొని నేనే చేస్తాను అన్నీ అంటుందన్నమాట. ఇంకా ఫైనల్ పూజ అనమాట. పువ్వులతో అభిషేకం చేసిన స్వామివారికి అలంకరిస్తున్నారు గరిక ఇంకా పువ్వులు. ఇంకా హారతి ఇస్తే ఇక్కడితో పూజ అయిపోయినట్టే. ఫైనల్లీ డైలీ నక్షత్ర హారతి కూడా ఇస్తున్నారు స్వామివారికి. కుంభహారతితో పాటు ఈ నక్షత్ర హారతిని వెలిగించడానికి అయితే అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తారనమాట. అందరూ ఒత్తులేనంటేనే ఇంకా సరిగా లెక్క పెట్టలేదు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒత్తు వెలిగించే ఛాన్స్ ఉంటుంది. కానీ కొంతమంది అన్నీ మేమే వెలిగించేయాలని చెప్పి ఒక 3-4 అయితే వెలిగించేస్తున్నారు. ఇక్కడ పంతులు గారు క్లియర్గా చెప్పారనమాట, రోజు వెలిగించే వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఒత్తు వెలిగిస్తే సరిపోతుందని చెప్పి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వెలిగిద్దామని ట్రై చేశాను, కానీ అసలు ఆ జనంలో వెలిగించే ఛాన్సే ఇవ్వలేదు. సో ఇప్పుడైతే వెలిగించామండి. ఇక్కడతో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు కూడా చూపించి స్వామివారికి తర్వాత అందరికీ ప్రసాదాలు పెట్టాలి. ఇలా వడ్డించడం అంటే మనం ముందే ఉంటాం కాబట్టి నేను, పిన్ని ఇంకా వాళ్ళందరం కలిసి ప్రసాదాలు అయితే వడ్డిస్తూ ఉన్నాం అనమాట. మేమైతే ప్రసాదం టేస్ట్ కూడా చేయలేదండి, జస్ట్ ఉప్పు చూడడానికి ఇచ్చాం. కానీ తర్వాత అయితే ఎవరూ తినలేదు. ప్రసాదాలు ఎలా ఉన్నాయని చెప్పి చూద్దామన్నా లాస్ట్కి అసలు మిగలలేదు కూడా. అందరికీ కరెక్ట్గా సరిపోయినాయి, అంటే తక్కువ అవ్వలేదన్నమాట. రోజు కొంచెం తక్కువ అవుతున్నాయంట, ఈసారి మాత్రం ఎగ్జాక్ట్గా సరిపోయాయి. ఇంకా సగం వడ్డించిన తర్వాత ఇక్కడ బాబాయ్ వాళ్ళకి హారతి ఇవ్వాలని చెప్పి నన్ను పిలిచారనమాట. నేను వెళ్ళాను. యాక్చువల్గా ఆడపడుచులు ఇస్తారు హారతి, అత్తయ్య ఆడపడుచు కాకపోతే ఇవ్వకూడదు కాబట్టి అత్తయ్య ప్లేస్లో నేను వెళ్ళాను అనమాట. పెద్ద అత్తయ్యతో పాటు తోడుగా నేను ఇంకొక అత్తయ్య కలిసి వెళ్ళాము. ఇప్పుడు పెద్ద టాస్క్ అనమాట. హారతి ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా పాట పాడాలి. మాకేమో హారతి పాటలు రావు. పంతులు గారు పాడమన్నారు కానీ మాకు రాదండి అని చెప్పి తప్పేం చేసుకున్నాంలేండి. ఖచ్చితంగా నేర్చుకోవాలి హారతి పాట కూడా, ఫ్యూచర్లో ఎప్పుడైనా యూజ్ అవుతుంది.
జాగ్రత్త, మరి వాళ్ళకి ఏదాడికి ఇస్తావా? అడిగి ఇస్తావా? ఫీవర్ ఉందా, ఎలా ఉందో చూసుకో ఒకసారి. మళ్ళీ ఏం మర్చిపోకు, ఒంట్లో బాగాలేదు కదా. వ్యాన్ అయితే ఎక్కేసాడు కదా.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తిరోధాయ సార్వభౌమాయ మంగళం.
సరితే కానీ ఇంకా జాగ్రత్తగా చూడు. హలో,
ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థప్రదాయనే శ్రీగణేశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. అలాగే చల్లగా
తీయండి.
బాగా తట్టుకోవాలి. ముగ్గురు సరే, మంగళహారతి పాట పాడిన పాట.
అక్కడ ఇటు కూర్చో.
ముగ్గురు ఉన్నారు, 30,000.
నువ్వు వేయించుకోవే. ఏమో మరి, ఏం మరి.
ముగ్గురు 300. బాబాయ్ అయితే వేయకూడదు. నాకు బాబాయ్ అవుతారు, నేను
వాళ్ళకి వేయకూడదు, వాళ్ళు మాకు వెయ్యాలి తప్ప.
చిన్నోళ్ళు అయితే వేయించుకోవాలి.
ఏంటే?
తీసుకో ప్రసాదం, పిల్లలకి వేయచ్చులే.
ఇక్కడ మా పిల్లగ్యాంగ్ అయితే వినాయకుడితో కలిసి సెల్ఫీయే దిగుతున్నారు. బాబాయ్ మా అందరి కోసం డ్రింక్స్ అయితే తెప్పించారనమాట. ఆ డ్రింక్ ఏంటో ఎంత మూత తీసినా ఇంకా పొంగుతూనే ఉందన్నమాట. మా పిల్ల గ్యాంగ్ ఏమో డ్రింక్స్ కోసం వెయిటింగ్, ఎప్పుడెప్పుడు మాకు వేస్తారా అని చెప్పి. ఇంకా అందరం కలిసామంటే టైం కూడా చూసుకోము. టైం అయితే 10 అయిపోయింది. పొద్దున్నే మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపాలి. సో ఇప్పుడైతే వెళ్ళి అందరం భోజనం చేయాలి కాబట్టి ఇంకా డ్రింక్స్ అయితే తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. మా వాళ్ళైతే డ్రింక్ తాగిన తర్వాత కాసేపు లోపలికి వెళ్ళి డ్యాన్సులు కూడా వేశారనమాట. సో అలా ఈ రోజు అయితే సరదాగా గడిచిపోయింది. ఇంకా రేపు ఒక్కరోజు స్వామివారికి పూజలు జరుగుతాయన్నమాట. ఆ వీడియో మ్యాక్సిమం షార్ట్స్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా పిల్లలందరూ ఒకే చోట ఉన్నారంటే వాళ్ళని తీసుకెళ్ళడం చాలా కష్టమే. ఆ టైంకి మా వారు వచ్చారు కాబట్టి ఇద్దరిని ఇంటికైతే తీసుకెళ్ళిపోయాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.